मिर्ची याडो गुंटूर मिर्ची याडो సచివాలయానికి చంద్రబాబు నాయుడు గారు సచివాలయానికి చంద్రబాబు నాయుడు గారు ఇంటికి గుంటూరు మిర్చి ఆడి ఎంత దూరం సచివాలయానికి తన సచివాలయానికి కూదవేటి దూరంలో ఉన్న గుంటూరు మిర్చి యార్డులో రైతులు పడతా ఉన్న అవస్థలు చంద్రబాబు నాయుడు గారికి అర్థం కావడం లేదు చంద్రబాబు నాయుడు గారికి రైతుల కష్టాలు కనిపించినా కూడా చంద్రబాబు నాయుడు గారి కళ్ళు మూసుకొని రైతులను కష్టాలు పాలు చేస్తా ఉన్నాడు ఈ రోజు ఇదే గుంటూరు మిర్చి యాడులో రైతులు పండించిన మిర్చి పంటకు కనీసం పది పదకొండు వేల రూపాయలు డబ్బులు కూడా రావడం లేదు రైతులు కష్టపడి తాము పండించిన పంటను అమ్ముకోలేని పరిస్థితిలో రైతులు ఈ రోజు ఉన్నారు రైతులకు ఈరోజు ఒకవైపు తెగుళ్ళ వల్ల రైతులకు ఇవాళ పంట కూడా మామూలుగా ఇరవై క్వింటాల్ పైన రావాల్సిన పంట ఈరోజు పది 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 పదిహేను పడిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి మరోవైపు రేటు చూస్తే సంవత్సరం అంటే వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో ఇరవై ఒక్క వేల నుంచి ఇరవై ఏడు వేల రూపాయలు పలికిన పంట ఈ రోజు కేవలం పది పదకొండు వేల రూపాయలు కూడా కొనే నాసులు లేడు రైతులకు పెట్టుబడి ఖర్చులు కనీసం లక్షల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉంది అమ్ముకోలేని పరిస్థితిలో రేటు లేని పరిస్థితుల్లో ఒకవైపున పంట తెల వల్ల పంట ఇంట్ కూడా తగ్గిన పరిస్థితుల్లో రైతు ఈరోజు బ్రతకడానికి కష్టపడతా ఉన్న పరిస్థితి ఇదే గుంటూరు మిర్చి యార్డ్ మిర్చి పంట వేసిన రైతుల పరిస్థితి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఏ పంట తీసుకున్నా కూడా కందులు కానీ మినుము కానీ పెసరు కానీ టమాటో కానీ పత్తి కానీ ఇలా ఏ పంట తీసుకున్నా కూడా రైతులకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది మరోవైపున చూస్తే చంద్రబాబు నాయుడు గారు రైతులను దళాలిలకు అమ్మేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది ఈరోజు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో రైతు జీవితంలో వెలుగులు చూడడానికి ప్రవేశపెట్టిన సంస్కరణలన్నీ కూడా ఈ రోజు అన్ని కూడా కలపడకుండా పోయే పరిస్థితి లేకొచ్చాయి ఈ రోజు గ్రామాలలో ఆర్బీకే ఆర్బీకే వ్యవస్థ గ్రామాలలో నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఈ వ్యవస్థ నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఈరోజు గ్రామాలలో రైతులను చేయి నడిపించే ఈ ఆర్బీకే వ్యవస్థ ద్వారా గతంలో పంటను కొనుగోలు జరిగేటివి ప్రతి రైతు కూడా ఈ క్రాప్ కింద రిజిస్టర్ చేసుకున్న ప్రతి రైతుకు కూడా గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా ఈ గిట్టుబాటు ధరల కంటే కూడా తక్కువ రేటుకు ఏ రైతు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చేది కాదు ఫోన్ చేస్తే చాలు వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని పంటలు కొనుగోలు చేసే పరిస్థితి ఆ రోజుల్లో ధాన్యం ప్రొక్యూర్మెంట్ కు అరవై ఐదు వేల రూపాయలు ఖర్చు చేసి ధాన్యం కొనుగోలు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ధర ఇప్పించే కార్యక్రమం చేస్తే ఈరోజు ధాన్యం ఏ రైతుకు కూడా కనీస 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 రాలేదు ప్రతి ఒక్క ఇతర పంటల కొనుగోలుకు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో ఏడు వేల కోట్ల రూపాయల పైసేలకు ఇతర పంటల కొనుగోళ్ల కోసం ఖర్చు చేసి ప్రతి రైతులు కూడా ఆదుకున్న పరిస్థితి మా ప్రభుత్వంలో ఉంటే ఈ రోజు రైతులకు గిట్టుబాటు ఇప్పించాలన్న ఆలోచన లేదు ఆర్మీకీల ద్వారా కొనుగోలు చేయాలి అన్న ఆలోచన లేదు ఒక నెంబర్ ఫోన్ చాలు ప్రభుత్వం స్పందిస్తుందన్న నమ్మకం ఈ రోజు రైతుల్లో కూడా కరువైపోయిన పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉన్న పరిస్థితులు ఈరోజు ప్రతి వ్యవస్థ కూడా నిర్వీర్యమైపోయిన పరిస్థితి